హలో హాయ్ అండి, welcome to S P S vlogs YouTube channel. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ముల్లంగి గడ్డల పులుసు అండి. ఈ ముల్లంగి గడ్డల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఫస్ట్గా మనము ముల్లంగి గడ్డలు ఎలా ఉడికించుకోవాలంటే, ఆ ముల్లంగి గడ్డలు మనకు కావాల్సినటువంటి షేప్లో కట్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ధనియాల పొడి, కారం పొడి, ఆ తర్వాత మనము టమాటాని కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత అదే కుక్కర్లో మనము ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఈ ఎర్రగడ్డ ముక్కలు, తర్వాత కరివేపాకు వేసి బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకున్నామండి. అంటే దోరగా అవి కొంచెం వేగాలంటే మీకు ఒక చిన్న చిట్కా అండి, కొద్దిగా సాల్ట్ వేసామనుకోండి, ఆ సాల్ట్కి మన అది కొంచెం త్వరగా వేగిపోతాయి అన్నమాట ఎర్రగడ్డలు. ఈ చిట్కాని పాటించండి మీరు కూడా. <laughs> సో నేను వేసానండి, అందుకే తొందరగా కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేసినాయి. మనం చాలాసేపు దాన్ని ఎలా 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 అంటుంటాం కదా, సో త్వరగా వేగిపోతాయి అన్నమాట ఎర్రగడ్డలు. ఆ తర్వాత మనము అందులో ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, కరివే కరివేపాకు పొడి, కారం పొడి సారీ కారం పొడి, తర్వాత అందులోనే మనం గరం మసాలా కూడా వేస్తానండి, పౌడర్ అన్నీ మిక్స్ చేశాను. తర్వాత కొత్తిమీర కూడా వేసానండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం బాగా ఫ్రై చేయండి, కొంచెం వాటర్ వేసి మరి మాడిపోకుండా కొంచెం బాగా కలుపుతూనే ఉండండి, అడుగంటకుండా. కొంచెం నీళ్ళు వేయండి, మాడకుండా మనం నేను అయితే కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం మూత పెట్టేసి మనం మగ్గనివ్వండి బాగా ఒక టూ త్రీ మినిట్స్. సో ఇలా మగ్గనిస్తూ ఉన్నానండి. ఆ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపానండి నేను. కొంచెం కలుపుతూ ఉండాలి, కలర్ మారుతుంది, ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, అంతవరకు మనం కొంచెం బాగా కలపండి పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసాను, అది కూడా అంతే అండి. కొంచెం బాగా కలిపి మళ్ళీ మూత వేసి ఒక టూ త్రీ మినిట్స్ దాన్ని కూడా మనము కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేగనివ్వండి. ఇలా కలుపుతూనే ఉండండి. ముల్లంగి గడ్డల పులుసు కానీ సాంబార్ కానీ చాలా రుచిగా ఉంటుందండి అన్నంలోకి, తర్వాత చపాతీలోకి కూడా బాగుంటుందండి కాంబినేషను. తర్వాత మనము ఈ ఉడికించినటువంటి ముల్లంగి గడ్డలు కూడా మనం వేసుకున్నామండి. సో కొంచెం అలా కలిపి మనము కొంచెం వాటర్ వేసేసి ఎంత పులుసు కావాలో అన్ని నీళ్ళు వేసి రుచి రుచికి త సరిపడా ఉప్పు కూడా వేయండి. కల్లుప్పు కల్లుప్పు వేస్తే మంచిదండి, బాగుంటుంది. సో ఇలా వేసిన తర్వాత వాటర్ కూడా వేసి ఉప్పు కూడా వేసి మూత పెట్టి కుక్కర్ విజిల్ మనం ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకుంటే చాలండి. అంతే అండి, రుచికరమైన ముల్లంగి గడ్డల పులుసు రెడీ. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు రెగ్యులర్గా అండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching అండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, మర్చిపోవద్దండి. Thanks for watching. Bye friends.